జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు పిఠాపురంలో నేరాలను అరికట్టే దిశగా కాకినాడ డిఎస్పీ రఘువీర్ విష్ణు ఆధ్వర్యంలో పిఠాపురం సర్కిల్ పోలీసులు అర్ధరాత్రి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాహనాలను తనిఖీ చేస్తూ రోడ్డు ప్రమాదాలను నివారించే విధంగా స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ను చేపట్టి మద్యం తాగి వాహనాలు నడుపుతున్న వారిపై కేసులు నమోదు చేశారు. అనంతరం డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ అర్ధరాత్రులు యువకులు అనవసరంగా రోడ్లపై తిరగొద్దని హెచ్చరించారు. నేటి యువత డ్రగ్స్, గాంజా వంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకోవద్దని కోరారు.
హా లాస్ట్ కట్ హా హా లాస్ట్ రెస్ట్ అనేది ఇలా రావాలి. ఫస్ట్ కట్ లాస్ట్ కామన్ అంటే హా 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 లాస్ట్ కట్ హా రెస్ట్ ఇలా రెస్ట్. పొరపాటి దాటి పొజిషన్ పొరపాటి ఫస్ట్ కట్ లాస్ట్ కట్.
మొన్న గ్యాదర్ చేసినప్పుడు అందరూ వచ్చినాయి.
ఇక్కడ అతికిస్తే వాళ్ళు దీంట్లో వెళ్ళినప్పుడు దాంట్లో ఉంటుంది, లేకపోతే ఇక్కడ ఏం ఉండదు, ఖాళీ ఉంటుంది.
రైట్.
ఏదో చేతులు వస్తుంది.
ఉదయాన్నే అదే.
దాదా ఒకసారి.
అరే ఎందుకు ఆపుతున్నావు? ఆ?
వీడి వల్ల కాదు.
అరే ఎందుకు ఆపుతున్నావు?
రే బాబు, మన మిషన్ ఉందా? మన మిషన్ ఉందా? ఇంకా ఇంకా ఆపగా సరిపోతుంది.
పరిగెత్తినోడు అరిసినోడు ఇంపార్టెంట్ కాదు, అది ఎవడు అరుస్తున్నాడు, ఎందుకు అరుస్తున్నాడు, పట్టి పట్టుకోవడం పట్టుకోవడం.
సీసీ ఫుటేజ్ కనపడుతుంది సార్. మెల్లిగా ఊదు.
పిఠాపురం సర్కిల్ పరిధిలో ఈరోజు వెహికల్ చెకింగ్, డ్రింక్ డ్రైవ్ ఇవన్నీ ఆ, మా రెగ్యులర్ బీట్ వాళ్ళు కాకుండా ఇది కూడా ఒక వినూత్నంగా వన్స్ ఇన్ ఏ వీక్ ఒక సర్కిల్లో చేద్దామనే ఒక ఆలోచనతో ఈరోజు పిఠాపురం సర్కిల్కి రావడం జరిగింది. మొత్తం పిఠాపురం సర్కిల్ ఎస్ఐస్, సిఐ గారు, స్టాఫ్ అందరూ కలిసి మొత్తం గ్రామంలో ఉన్నటువంటి హైడౌట్స్ అన్నీ చెక్ చేసుకుంటూ విలేజ్ మొత్తం తిరిగిన తర్వాత చెక్ చేస్తే దాదాపుగా ఒక పదకొండు వరకు కేసెస్ దొరకడం జరిగింది. ఇది ప్రతిరోజు చేస్తే ఖచ్చితంగా హైవేని ఆనుకుని ఉంది కాబట్టి హైవే మీద ఉన్న డాబాలు, ఈ చుట్టుపక్కల ఉన్న పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంతమంది బూజర్స్, టూ వీలర్స్ ముఖ్యంగా వాళ్ళు తాగి వచ్చి డ్రైవ్ చేయడము, దానివల్ల కొన్ని యాక్సిడెంట్స్ జరగడం జరుగుతున్నాయి. సో యాక్సిడెంట్ని అరికట్టాలంటే ఖచ్చితంగా మేము కొద్దిగా ఎక్కువ విజిబుల్ పోలీసింగ్ చేస్తూ రోడ్డు మీద ఎక్కువ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే కొంత కంట్రోల్ ఉంటుందని చెప్పేసి మా ప్రయత్నం. అందులో భాగంగా ఈరోజు ఈ పాదగయ జంక్షన్లోను, అట్లాగే యూ కొత్తపల్లి జంక్షన్లోను, పిఠాపురం టౌన్ మొత్తము అన్నీ చేయడం జరిగింది. సో ఎస్ఐస్, స్టాఫ్, సిఐ గారు మొత్తం అంతా దీనిలో పార్టిసిపేట్ చేశారు. ఈ కార్యక్రమం ఇట్లాగే వన్స్ ఇన్ ఏ వీక్ ప్రతి సర్కిల్లో జరుగుతుంది.